Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామనవమి పర్వదినం రోజు శ్రీరామచంద్రమూర్తికి ఎటువంటి నైవేద్యాలు సమర్పిస్తే ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీరామనవమి పర్వదినం రోజు అప్పుల సమస్యలు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్పుల సమస్యల నుంచి తొందరగా బయటపడాలన్నా, రావలసిన ధనం సకాలంలో రావాలన్నా అరటిపండు గుజ్జు శ్రీరామచంద్రమూర్తికి నైవేద్యంగా సమర్పించాలి. అప్పుడు మొండి బాకీలు వసూలవుతాయి, అప్పుల సమస్యల నుంచి తొందరగా బయటపడచ్చు. అలాగే మీ పనులు తొందరగా పూర్తి కావాలంటే కొబ్బరికాయ ముక్కలు శ్రీరామచంద్రమూర్తికి నైవేద్యంగా సమర్పించాలి. పనిచేసే వాళ్ళు స్నేహితులుగా మారి మీకు పనిచేసి పెట్టాలంటే, అధికారుల నుంచి ఎలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే, పనులు తొందరగా పూర్తి కావాలంటే సీతారాముల చిత్రపటం దగ్గర లేదా రామ పట్టాభిషేకం చిత్రపటం దగ్గర కొబ్బరికాయ ముక్కలు నైవేద్యం పెట్టాలి. అలాగే అమ్మాయిని చూసి వెళ్ళారు, ఒప్పుకోవటానికి ఆలస్యం చేస్తున్నారు, ఏ విషయం చెప్పటం లేదు, పెళ్ళి నిశ్చయం కావట్లేదు అని బాధపడుతుంటే సపోటా పండు శ్రీరామచంద్రమూర్తికి శ్రీరామనవమి రోజు నైవేద్యం పెట్టాలి. సపోటా పండు ముక్కలు నైవేద్యం పెడితే పెళ్లి చూపులు చూసుకొని వెళ్ళి సంబంధం ఓకే చెప్పకుండా ఆలస్యం చేస్తున్న వాళ్ళు వెంటనే సంబంధం ఓకే చెప్పడానికి సపోటా పండు ముక్కల నైవేద్యం విశేషంగా సహకరిస్తుంది. అలాగే నమ్మకమైనటువంటి వ్యక్తుల ద్వారా కష్టమైన పనులు కూడా పూర్తి కావాలంటే కమలా పండు శ్రీరామచంద్రమూర్తికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువగా ఉన్నవాళ్ళు దంపతులు శ్రీరామనవమి రోజు సీతారాములను ఆలయంలో దర్శించుకొని జామ పండు ముక్కలు నైవేద్యం సమర్పించాలి. ఆ ముక్కలు ఆలయంలో భక్తులకు పంచిపెట్టాలి. ఇలా చేస్తే భార్యాభర్తల మధ్య అనుకూలత పెరుగుతుంది, గొడవలు తగ్గిపోతాయి. అలాగే కష్టాలలో కొట్టుమిట్టాడుతున్న, అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్న, శత్రుబాధలు ఎక్కువగా ఉన్న పనస పండు ముక్కలు శ్రీరామచంద్రమూర్తికి నైవేద్యం పెట్టాలి. అప్పుడు శత్రుబాధలు తొలగిపోతాయి, అనారోగ్య సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చు. అలాగే ఎవరైనా సరే కుటుంబ కలహాలు ఎక్కువగా ఉన్నట్లయితే, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఎక్కువగా ఉన్నట్లయితే శ్రీరామనవమి రోజు సీతారాముల చిత్రపటం దగ్గర పూజ చేసి చిత్రాన్నం నైవేద్యం పెట్టండి. ఆ తర్వాత ఆ చిత్రాన్నం ఎవరైనా బ్రాహ్మణ దంపతులకి భోజనంలో పెట్టి వాళ్ళకు భోజనం పెట్టండి. ఇంకా కుటుంబ కలహాల తీవ్రత మొత్తం తగ్గింపజేసుకోవచ్చు, కుటుంబంలో అనుకూలత వస్తుంది. అనుకున్న పనులు తొందరగా పూర్తి కావాలంటే పెసరపప్పు పొంగలి సీతారాముల చిత్రపటం దగ్గర నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. అప్పుడు అనుకున్న పనులు తొందరగా పూర్తవుతాయి. అలాగే వృధా ఖర్చులు తగ్గిపోవాలంటే, డబ్బు చేతిలో నిలబడాలంటే తీపి అటుకులు శ్రీరామచంద్రమూర్తికి నైవేద్యం పెట్టాలి. తీపి అటుకులు అంటే అటుకుల్లో కొద్దిగా తేనె కలిపి శ్రీరామచంద్రమూర్తికి నైవేద్యం పెడితే వృధా ఖర్చులు తగ్గిపోయి డబ్బు నిలబడుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఇలా ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించి శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహం వల్ల అన్ని కష్టాల నుంచి బయటపడండి. నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే మీకు జీవితంలో ఎదురయ్యే శకునాలను బట్టి, మీకు స్వప్నంలో వచ్చే కలలను బట్టి, మీ శరీరం మీద ఉన్న పుట్టుమచ్చలను బట్టి మీ భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ ఫేస్ రీడింగ్ బట్టి భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటికీ ఏకైక ఛానల్ Machiraju Bhakti Channel. ఎన్నో ఆసక్తికరమైన విశేషాంశాలను తెలుసుకోవాలన్నా, రహస్యమైన విశేషాంశాలను తెలుసుకోవాలన్నా మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.